నిన్న సినిమా చూసాం, చాలా బాగుంది.
ప్లీజ్ సార్ చెప్పండి.
మా మీడియా అస్సలు మేము
డిసప్పాయింట్ అయ్యారా? మేము ప్రీ రిలీజ్ పిఠాపురంలో చేయలేదని మీరేగా అడిగింది.
<laughs> కానీ చాలా అసలు నిజంగా నా నాకైతే ఏడుపు వచ్చేసింది, చాలా ఇది అయిపోయాను అనమాట.
Thank you,
కానీ First సినిమాతో ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు, ఇంతమందికి లైఫ్ ఇచ్చారు.
thank you.
నిజంగా వాళ్ళు రేపొద్దున మీ పేరు చెప్పుకుంటారు. సినిమాలో మీరు కొన్ని డేరింగ్ పాయింట్స్ కూడా చె- చెప్పడం జరిగింది. అవి అంటే గవర్నమెంట్ జాబ్ ఉన్నోడికి నీకు రిజర్వేషన్ ఎందుకు రా అనేసి ప్రశ్నించారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇది అంటే పవన్ గారిని అభిమానించే వాళ్ళందరికీ కూడా నిజంగా అంటే ఆయనకి అన్ని వర్గాల వారు ఉంటారు, ఆయన కొద్దిగా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉండదా ఈ రిజర్వేషన్లు? అంటే అన్ని వర్గాల వారు ఉంటారు కదా, ఇది ఎలా మీరు చూసి
నేను నిజం లైఫ్ గురించి చెప్పట్లేదండి, it's it's movie.
సినిమాలో?
అండ్ అందులో కూడా ఆ ప్రాబ్లం వచ్చేది బేసిక్గా రాంబాబు అన్న క్యారెక్టర్కి చేయొద్దు. రాంబాబు అన్న క్యారెక్టర్కి సెకండ్ హాఫ్లో ఏదైతే ఉంటుందో తన ప్రాబ్లమ్ని తను తనే చాలా సింపుల్గా చెప్తాడు. కరెక్టే, నేను ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టుకున్నాను, అప్పుడు నువ్వు చెప్పింది కరెక్టేలే, నాకు అర్థం చేసుకునే వయసు లేదు అని. అది అక్కడ ప్రాబ్లమ్ రిజర్వేషన్ వల్ల లేకపోతే కాస్టిజం వల్ల కాదు, వాళ్ళు తెలిసి తెలియని వయసులో వాళ్ళు అర్థం చేసుకునే విధానం తప్పు. రిజర్వేషన్ తప్పు అని కాదు, రిజర్వేషన్ కరెక్ట్ అని కాదు, అది అసలు మేము ఆ టాపికే మాట్లాడలేదు. వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకు ఉన్నాయి సినిమాలో, అది వాళ్ళు పర్సీవ్ చేసుకునే అంత జ్ఞానం వాళ్ళకి ఆ వయసులో లేదు. That is what we wanted to say. That problem could be any problem, but we wanted to be reservation ఆ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్. ఎందుకంటే మనకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చేసరికి టంగ్ మన జ్ఞాన బల్బులాగా మనకు అర్థమయ్యేది, మనకు తెలిసిన కొత్త news ఏదైనా ఉందంటే అది కాస్ట్ గురించి, because of that.
Okay, ఇంకొక క్వశ్చన్ శివ గారిని అడుగుతాను. ఎ- ఎక్కడ
శివానా సుబ్బునా? శివ.
శివ,
Hi sir.
Real లైఫ్లో మొన్ననే పవన్ గారు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా గెలిచారు, మీరెందుకు ఓడిపోయారు సినిమాలో?
ఇది నాకన్నా మా డైరెక్టర్ గారు చెప్తే ఇంకా బాగుంటుందేమో సార్. యా, యాక్చువల్లీ ఇది ఆయన మేము అనుకుంది కూడా టూ థౌసండ్ నైన్టీన్ బేస్ చేసుకున్నది కదా సార్.
మ- మీరు చెప్పండి మేడం, నిహార్ గారికి ఇవ్వండి, చెప్తారు, చెప్పండి.
ఇది ఈయన రాసుకున్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ నుంచి ఇన్స్పైర్ అయ్యి రాసుకున్నారండి. మాకు పాపం ఈయనకు సినిమా అయ్యేసరికి మూడున్నర సంవత్సరాలు పడుతున్న ఐడియా లేదు కదా పాపం, అప్పుడే చేసేసి అప్పుడే చేసేద్దాం, యంగ్ బ్లడ్ హాట్ బ్లడ్ అనుకుని రాసేసుకున్నారు. So this is based on what would have happened in two thousand nineteen behind, ఎన్నో రోజుల ముందు కాదు, ఎలక్షన్కి వన్ డే ముందు లేకపోతే వన్ నైట్ ముందు ఏమై ఉంటుందా అని చెప్పి ఒక సర్కాస్టిక్గా ఒక సటారికల్గా చూపించడం జరిగింది. That is what it's about. ఇప్పుడు గెలిచారు, అదే వాళ్ళు కూడా అంటారు కదా, నువ్వు చచ్చేలోపు నేను గెలిచి చూపిస్తాను అంటాడు కదా.
ఎస్,
సో దాన్ని so never losing hope on the future. అప్పుడు ఓడిపోయారు. సో మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చూపించింది నిజం లైఫ్లో టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిన.
ప్రొడ్యూసర్గా ఇప్పుడు ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. సో మీ ఫ్యామిలీ హీరోస్ మీ అన్నయ్య ఆ, వరుణ్ గారి కానీ, లేదా చరణ్ అన్నయ్య కానీ, లేదా మీ బావగారు మన బన్నీ గారితో ఇలాంటి పాన్ ఇండియా స్థాయి చేసే సినిమాలు ఏమైనా ఉంటాయా మీ బ్యానర్ నుంచి, పింక్ ఎలిఫెంట్స్ నుంచి?
జెన్యున్గా చెప్పాలి అంటే I'm someone who always believes in the story అండి. ఫస్ట్ కథ వచ్చిన తర్వాత అది నిజంగా చరణ్ అన్న కానీ, బన్నీ అన్న కానీ, మా అన్న కానీ వాళ్ళు చేసే అంత స్థాయి ఆ కథకి ఉంటే గనక నేను డెఫినెట్గా అప్రోచ్ అవుతాను. ఆ, లేకపోతే ఉత్తిగే వాళ్ళతో చెయ్యాలి కాబట్టి ఏదో కథ తీసుకెళ్దామని అయితే నేను వెళ్ళను.
ఓకే.
నిహారిక గారు, అయితే యాక్చువల్గా మీరు అన్నారు చిన్న సినిమా కింద మొదలయ్యి ఇంత పెద్ద విజయం అయితే దక్కించుకుంది కదా ఫైనల్గా.
సార్. ఈయన దృష్టిలో చిన్న సినిమా సార్, మేము ఎప్పుడు చిన్న సినిమా అనుకోలేదు.
అదే మీరు
ఈయన కథ చెప్పినప్పుడే మాకు ఎంత బడ్జెట్ అవుద్దో అర్థమైపోయింది.
బడ్జెట్ పరంగా కాదు, అంటే కా కాస్టింగ్ పరంగా కానీ వీటి పరంగా కానీ.
యా
అయితే ఇప్పుడు ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ ముందంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రమేష్ గారి తప్ప నుంచి ప్రతి ఒక్కళ్ళకి చిన్న చిన్న డౌట్స్ ఉండొచ్చు, వన్ పర్సెంట్ డౌట్ ఉంటుంది. ఇప్పుడు జనాలు వెర్డిక్ట్ ఇచ్చేసారు కదా, మరి ఇప్పుడు అట్లీస్ట్ పిఠాపురంలో సక్సెస్ మీట్ కానీ లేదంటే చిరంజీవి గారు, ఎందుకంటే చిరంజీవి గారు ప్రతి ఎంత చిన్నవాళ్ళైనా ఇప్పుడు హనుమాన్ లాంటి సినిమాని ఫస్ట్ వచ్చి మొదలుపెట్టింది ఆయనే కదా.
యా
మరి ఇంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఆయన ఆయన లాంటి వాళ్ళని పెట్టి లేదంటే చరణ్ గారిని వీళ్ళని తీసుకొస్తే ఏంటంటే ఈ కుర్రాళ్ళకి ఏంటంటే ఒక బూస్టప్ అనేది ఇంకా పెద్ద రేంజ్కి వెళ్తుంది కదా.
నేను Cinema ఇంత మంచి టాక్ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ ఫోన్ చేసింది చిరంజీవి గారికి.
Why don't you plan?
ఎందుకంటే ఆయన మాకు వీడియో బయట ఇచ్చినప్పుడు మాకు మామూలు ఎనర్జీ రాలేదు. సో చాలా ఎక్సైటెడ్గా, ఆయన అప్పటికే విశ్వంభర షూటింగ్లో ఉన్నాను, నేను అదేం పట్టించుకోకుండా చాలా ఎక్సైటెడ్గా ఫోన్ చేస్తే ఆయన నాకన్నా ఎక్సైటెడ్గా ఫోన్లో, అవునా నిజంగా ఇంత బాగా ఆడుతుందా నాకు తెలియదు, నేను షూటింగ్లో ఉన్నాను, నేను నా సైడ్ నుంచి కూడా కనుక్కుంటాను, I want to I really congratulate you, I'm very very happy. So I'm looking forward అండి to bring him, to have him to congratulate our team.
Yeah, ఇప్పుడు అదే మీరు సెకండ్ హాఫ్ మాట్లాడారంటే సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్లో ఉన్న అంటే అంత కామెడీ ఎంజాయ్ చేసి తర్వాత ఆ నాస్టాలజిక్ మూమెంట్స్ అన్ని ఎంజాయ్ చేసి సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం ఇదన్న ఫీలింగ్ ఉంది కదా. సో సెకండ్ హాఫ్ ఇందాక నేను నెక్స్ట్ అడిగే క్వశ్చన్స్లో చెప్తున్నారు, వాట్ అంటే మీ వరకు వచ్చేసరికి సెకండ్ హాఫ్ అసలు ఏంటి, సెకండ్ హాఫ్ గురించి వచ్చిన కంప్లైంట్ ఏంటి, దాన్ని మీరు ఎలా ఇది చేద్దాం అనుకుంటున్నారు?
కంప్లైంట్స్ అంటే I'm actually drowning in good compliments. So ఆ కంప్లైంట్స్ డైరెక్ట్గా ఎవరు చెప్పలేరు, కానీ ఆబ్వియస్లీ ఇగ్నోరెంట్గా అయితే లేం మేము. We also see a lot of reviews, we read a lot of reviews. జనాలు ఏమంటున్నారంటే, నేను వినింది if I may say that ఇదేంటి సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ ఉన్నంత హై లేదు, కొంచెం లో అయింది అని. But to tell this kind of a story, మేము ఒక సుబ్బు సత్తయ్య దగ్గరికి వెళ్ళిన సీన్ తర్వాత అంత high we genuinely can't create. ఎందుకంటే that is the biggest conflict of the film. దాని తర్వాత there is no other conflict, only a problem is there, that is ఊరు సరిగ్గా లేదు, ఊరుని బాగు చేస్తారా అని చెప్పి Shiva's character, that's when it enters.
నేనేం బిలీవ్ చేస్తానంటే ఒక సినిమాలో we you can't make a film for hundred hundred percent of the people.
Yes.
So many people are connecting to it. And మా సినిమా ఎండ్ అయ్యే పద్ధతి ఏదైతే ఉందో, ఆ లాస్ట్ ఫ్రెండ్షిప్ మళ్ళీ నాస్టాలజియాకి ఏదైతే తీసుకెళ్తామో అందరూ, నేను మీరు గుర్తుంటే మన ఆ, ఇక్కడ ఒక ప్రెస్ మీట్ అయింది, అక్కడ నేను చెప్పాను జనాలు ఏడుస్తూ రారు బయటకి, నవ్వుతూ రారు, ఒక సంతృప్తితోటి బయటకు వస్తారని చెప్పాను. That is the feeling everyone is coming with and I'm so happy that I'm right. ఆ ఉన్న ఇద్దరు ముగ్గురు ఎలా మాట్లాడారంటే, ఒకడు విలియం క్యారెక్టర్ ఉత్తుత్తునే అమ్మాయికి ముద్దు పెడుతున్నాడు, నేను నాకు నచ్చట్లేదు, ఆ అమ్మాయికి నచ్చకుండా ముద్దు పెడతాడు. ఆ అమ్మాయి నేను ముద్దు పెడతానని చెప్పినప్పుడు మా అమ్మ చూస్తుంది అంటదే కానీ నాకు ఇష్టం లేదని ఒకసారి కూడా అందు. దొంగ మొహం సార్, దానికి కావాలి ముద్దు, వాళ్ళ అమ్మ చూస్తారు భయం అంతేగాని. సో అండర్లైన్లో చాలా స్ట్రాంగ్గా రాసుకున్నారు ఈయన, because he being he someone who respects women a lot. And నా దగ్గరికి కథ వచ్చినప్పుడు కూడా వీళ్ళు అల్లరి చిల్లరగా చిన్నతనంలో చేసేవి అవి జెన్యున్గా అందరి లైఫ్లో ఉంటాయి. That does not mean we don't respect women, it just means we're showing the true self of life. So అలా మేము వెళ్ళాం. కానీ it's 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 a film నాకు, for me it's it's life. Committee Kurrollu is life.